ఫ్రెండ్స్ చూడండి, నేను చేసినటువంటి యొక్క వర్క్ బ్లౌజ్ ఎలా ఉంది ఏంటి అనేటువంటిది నాకు మాత్రం చాలా బాగా నచ్చింది. నెక్కు కావాలి అనుకుంటే మనము గోల్డ్ చైన్ కానీ బీడ్స్ చైన్ కానీ యూస్ చేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ ఏం చేయాలనుకున్నా అంటే అన్నిటికీ స్టోన్ లేసు తర్వాత మనకి బాల్ లేస్ అవి వేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా దీనికి ఏమీ వేయకుండా నేను నెక్ కోసము పైపింగ్ చేయించాలి అనుకుంటున్నాను. ఇది నాకు బ్లూ కలర్ వచ్చింది కాబట్టి నేను పింక్ కలర్ క్లాత్ తోటి పైపింగ్ చేపిద్దాం అనుకున్నప్పుడు చాలా రిచ్గా ఉంటుంది కదా అనిపించింది. అందుకే నేను స్టోన్ చైన్ పెట్టుకోలేదు. మీకు ఒకవేళ స్టోన్ చైన్ పెట్టుకోవాలనిపిస్తే స్టోన్ చైన్ పెట్టుకోండి. స్టోన్ చైన్ పెట్టుకున్నట్లయితే మిడిల్లో స్టోన్ చైన్ పెట్టండి, అటు ఇటు రెండు పక్కల కూడా మనకి గోల్డ్ బాల్ చైన్ ఉంటుంది కదా, అది అతికించుకోండి, చాలా బాగుంటుంది. చూసారా ఈ యొక్క బ్లౌజ్ ఎలా ఉంది ఏంటనేది చూడండి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. చూద్దాము మనము ఇది ఎలా ఉంది ఏంటి అనేది. చూడండి ఫ్రెండ్స్, చాలా కలర్ఫుల్గా ఉంది. తర్వాత నేను ఏంటంటే మొత్తం బ్లౌజ్ రౌండ్గా నెక్కి మన వర్క్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా నేను బీడ్స్ ఉంటాయి కదా, ఈ యొక్క చిన్న బీడ్స్ ఇక్కడ మనకి కలర్లో ఇక్కడ మనకి బ్లూ కలర్ కానీ లేదా పల్స్లా కనిపిస్తుంది, కానీ ఇవి గోల్డ్ కలర్ బీడ్స్తో నేను కుట్టేశాను. ఇక్కడ నేను పైన వర్క్ దగ్గర యూస్ చేసిన బీడ్స్ ఉన్నాయి కదా, వాటిలో పెద్ద సైజు ఉన్నటువంటి బీడ్స్ తీసుకొని మొత్తం అంతా కుట్టుకున్నాను. మనకు కావాలంటే హ్యాండ్స్ కూడా కుట్టుకోవచ్చు, కానీ నేను హ్యాండ్స్కి ఏం కుట్టలేదు. హ్యాండ్స్కి ఓన్లీ నేను బార్డర్ లాగా వేసుకున్నాను, అది కూడా చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది ఏంటి అనేటువంటి కమెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. నాకు ఇక్కడ నేను పింక్ అండ్ ఎల్లో ఇచ్చిదారాలు యూస్ చేశాను కదా, నాకు మొత్తం ఈ యొక్క ఇచ్చిదారాలు ఒక 3 పట్టినాయి అంతే. అంటే నేను 4 తీసుకొచ్చుకున్నాను, దాంట్లో సగం దీంట్లో సగం మిగిలింది, అంటే మనకు 3 ఇచ్చిదారాలు పట్టినాయి. తర్వాత ఈ యొక్క బీడ్స్ కూడా నాకు మొత్తం కూడా తులం కూడా పట్టలేదు. మొత్తం నాకు ఏంటంటే ఒక 40 రూపీస్ వరకు అంటే ఎక్కువ పట్టలేదు అనమాట దీంట్లో వర్క్కి. మనకి 40 రూపీస్లో చాలా రిచ్గా ఉన్నటువంటి యొక్క బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోయింది. చూద్దాం ఈ యొక్క వర్క్ ఎలా చేసాం ఏంటి అనేది.
మనము వర్క్ అనేటువంటిది బ్లౌజ్ కుట్టినటువంటి బ్లౌజ్కైనా చేసుకోవచ్చు, లేదంటే కుట్టని బ్లౌజ్కైనా చేసుకోవచ్చు. కుట్టిన బ్లౌజ్ అనుకోండి, మనము నెక్ చుట్టూ మనం ఏ డిజైన్ చేసుకోవాలనుకున్నామో ఆ డిజైన్ మార్కింగ్ చేసుకోవాలి. కానీ ఇక్కడ నేను కుట్టినటువంటి బ్లౌజ్ కాబట్టి నేను నెక్ అనేటువంటి మార్కింగ్ చేసుకున్నాను, అలానే హ్యాండ్స్ కూడా మార్కింగ్ చేసుకున్నాను. రెండు మార్కింగ్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఎన్ని సర్కిల్స్ అటువంటి డ్రా చేసుకున్నాను కదా, అదేంటంటే 5 రూపీస్ కాయిన్ కానీ 2 రూపీస్ కాయిన్, మన సైజ్ ఎంత కావాలో అంత సైజ్ చూసుకొని ఇక్కడ నేను హాఫ్ సర్కిల్ కంటే కొంచెం ఎక్కువగా తీసుకున్నాను అనమాట. అలా అన్ని సెమీ సర్కిల్స్ అనేటువంటివి డ్రా చేసుకున్న తర్వాత మనం ఏంటి నెక్ అనేవి డ్రా చేసుకున్నాం కదా, ఆ నెక్ ఆనుకొని ఆ యొక్క సెమీ సర్కిల్స్ అనేటువంటివి డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఇచ్చు దారాలు తీసుకున్నాను. మన ఇష్టం, ఇచ్చు దారాల ప్లేస్లో మనము సిల్క్ థ్రెడ్స్ అయినా తీసుకోవచ్చు. సిల్క్ థ్రెడ్స్ అయితే కొంచెం షైనింగ్ ఎక్కువగా ఉంటుంది, కానీ ఊరికే చిక్కుపడతా ఉంటుంది. ఇది అనుకోండి ఈజీగా అయిపోతుంది అనమాట, అంత రిస్క్ ఉండదు. అలా అనేసి ఇక్కడ నేను సెమీ సర్కిల్స్ తీసుకున్నాక దానికి ముందుగా ఏంటంటే మిడిల్ పాయింట్ అనేటువంటి డ్రా చేసుకుని ఆ యొక్క మిడిల్ పాయింట్ నుండి మనము గొలుసు కుట్టు ఉంటుంది కదా, అలా ఒక్కొక్క గొలుసు అనేటువంటిది డ్రా కుట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేను మిడిల్ పాయింట్ అనేటువంటి డ్రా చేసుకున్నాను కదా, దాన్ని కూడా సెమీ సర్కిల్గా డ్రా చేసుకొని సూదిని కింద నుండి పైకి అన్నామనుకోండి, అక్కడ గొలుసు పడిపోతుంది కదా. పడిపోయిన తర్వాత మళ్ళీ కిందికి తీసుకొని పక్కన మళ్ళీ ఇంకొక గొలుసు అయితే వేసుకుంటూ రావాలి. మనము ఇక్కడ రెండు సెమీ సర్కిల్స్ ఉన్నాయి కదా, ఫస్ట్ చిన్న సెమీ సర్కిల్ నుండి పెద్ద సెమీ సర్కిల్కి చిన్న చిన్న గొలుసులు అయితే వేసుకుంటూ వెళ్ళాలి. అలా చిన్న చిన్న గొలుసులు వేసుకుంటూ వెళ్తే ఆ యొక్క సెమీ సర్కిల్ అనేటువంటిది మనకి ఇలా ఫ్లవర్ లాగా తయారవుతుంది. అలా ఫ్లవర్ లాగా తయారైనప్పుడు అక్కడ మనము చిన్నగా ఉన్నటువంటి సెమీ సర్కిల్ ఉంది కదా, అది ఓపెన్ గా ఉందనుకోండి అంత మంచిగా అనిపించదు. అందుకోసం నేను అక్కడ ఏం చేశానంటే కొంచెం పెద్ద సైజులో ఉన్నటువంటి ఫ్లవర్ షేప్ లో ఉన్నటువంటి కుందన్ తీసుకున్నాను. దానిపైన ముత్యం అనేటువంటి పెట్టేసుకొని కుట్టుకున్నాను అనమాట. ఈజీ అనమాట కుట్టుకోవడము. ఇది మీకు చూస్తే కూడా ఈజీగా అర్థమైపోతుంది. కొత్తగా మనము వర్క్ చేసుకునే వాళ్ళు కూడా ఈజీగా కుట్టేసుకోవచ్చు అనమాట. తక్కువ బడ్జెట్లో అయిపోతుంది. మనం ఏంటి పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్, కాస్ట్ ఎక్కువ ఉన్న శారీస్ ఉన్నప్పుడు మనం బయట ఇచ్చుకోవచ్చు. మనము కొంచెం తక్కువ కాస్ట్లో ఉన్న శారీస్ అనుకోండి, 2000 3000 శారీస్కి మనం వర్కే చేయించుకోవాలంటే బయట 2000 కంటే తక్కువనైతే ఏమీ లేదు. అదే మనం ఇంట్లోనే ఒక 100 200లో మనం మంచిగా మనకు వచ్చిన ఈజీ వర్క్ చేసుకున్నాం అనుకోండి, వర్క్ బ్లౌజ్ అయిపోతుంది, చూడడానికి అందంగా ఉంటుంది. తర్వాత మనం చేసుకుంటే ఆ యొక్క సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అంటే మరొక రకంగా ఉంటుంది. ఏమంటారు, అవునా కాదా? నాకైతే నేను చేసుకుంటే ఆ యొక్క వర్క్, ఆ యొక్క సంతోషం అనేటువంటి మరొక లెవెల్లో ఉంటుంది. బయట ఇస్తే అంత సంతోషం అయితే ఏమి అనిపించదు అనమాట. మొన్న ఫంక్షన్కి బయట ఇచ్చాము 2 బ్లౌజెస్, అంత సాటిస్ఫాక్షన్ మనం కుట్టుకున్నాం అనుకోండి ఆ యొక్క ఫీల్ వేరుగా ఉంటుంది. ఏమంటారు చెప్పండి? ఏదైనా కానీ పని చేయడం వచ్చిన వాళ్ళు ఆ పని వాళ్ళే చేసుకుంటే ఆ యొక్క తృప్తి వేరుగా ఉంటుంది కదా. ఇలా అన్నీ కుట్టేసుకున్నాను. అలా కుట్టేసుకున్న తర్వాత మధ్యలో కుందన్స్ అయితే కుట్టేసుకున్నాను. తర్వాత ఇక్కడ ఏంటంటే మనకు కావాలంటే గోల్డ్ మనకి నెక్కి హైలైట్ చేసుకోవాలంటే గొలుసు బాల్ చైన్ తీసుకోవచ్చు, తర్వాత స్టోన్ చైన్ తీసుకొని హైలైట్ చేసుకోవచ్చు. లేదంటే ఇలా ఇచ్చి దారాలతో మనము కలర్స్ కలర్స్గా మనం ఫామ్ చేసుకోవచ్చు. నేను ఇది ఇక్కడ సింపుల్గా వేయాలి అనుకున్నాను, అందుకని ఏమీ చేయలేదు అనమాట. ఇలానే కుట్టేసుకున్నాను, ఈజీగా అయిపోయింది. నాకైతే 2-3 రోజులలో అయిపోయింది. నాకు ఇక్కడ ఏంటి మొత్తం ఒక 50 రూపీస్ లోపలే నాకైతే ఈ యొక్క వర్క్ బ్లౌజ్ అయితే అయిపోయింది. ఆ యొక్క సాటిస్ఫాక్షన్ ఎలా ఉంటుంది చెప్పండి? 50 రూపీస్లోనే అయిపోయింది అంటే ఆ యొక్క తృప్తి ఇంకేది ఇవ్వదు కదా. ఇలా అన్ని ఫ్లవర్ బ్యాటర్స్ అన్ని చేసుకున్న తర్వాత ఆ యొక్క ఫ్లవర్స్కి కొంచెం హైలైట్ చేయాలనిపించింది. అందుకోసం ఏం చేశానంటే ఆ ఫ్లవర్స్కి ఒక పెద్ద పూస, ఒక చిన్న పూస తీసుకొని కుట్టేసాను అనమాట. దానికి మంచి మొగ్గలాగా కనిపిస్తాయి, అందంగా కనిపిస్తాయి. దాని చుట్టూ కుట్టేసా. కుట్టేసిన తర్వాత ఏం చేశానంటే ఇంకా నెక్ చుట్టే కాకుండా ఇంకా మిగిలిన పార్ట్ సింపుల్గా అనిపిస్తాయి కదా, అలా సింపుల్గా అనిపించకుండా ఉండాలంటే మనం వర్క్లో ఏ ఐటమ్స్ తీసుకున్నామో ఆ ఐటమ్స్తో అక్కడొకటి అక్కడొకటి కుట్టుకున్నాం అనుకోండి, కొంచెం హెవీగా కనిపిస్తాయి అనమాట. అందుకోసమని అలా చేశాను. I hope నచ్చింది అనుకుంటాను. ఎలా అనిపించింది ఏంటి అనేది కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. నాకైతే ఫీవర్ వచ్చింది అనమాట, అందుకే వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే ఇలా కొంచెం అన్ఈజీగా ఉండొచ్చు. ఈ ఒక్క వీడియోకి ఎక్స్క్యూజ్ చేశారని అనుకుంటున్నాను, ఆశిస్తున్నాను. ఈరోజైతే అఖిల్కి యాన్యువల్ డే సెలబ్రేషన్స్ అనమాట. మండే రోజు అఖిల్కి మండే రోజు యాన్యువల్ డే సెలబ్రేషన్స్ కదా. ఇంకా మేమైతే ఈరోజు అయితే డిసెంబర్ 16th అనమాట. డిసెంబర్ 16th రోజు యాన్యువల్ డే సెలబ్రేషన్స్ ఈవినింగ్ టైంలో అనమాట. ఇంక ఈవినింగ్ టైంలో సెలబ్రేషన్స్కి వెళ్ళాలి. అఖిల్ అయితే ఆఫ్టర్ లంచ్ స్కూల్కి వెళ్ళిపోతారు. స్కూల్ నుండి వాళ్ళే తీసుకెళ్ళిపోతారు. తీసుకెళ్ళి వాళ్ళు కాస్ట్యూమ్స్ అన్నీ వేసి వాళ్ళు మంచి నీట్గా రెడీ చేసి తర్వాత వాళ్ళకు ఎక్కడైతే ఉందో డ్యాన్స్ ప్రోగ్రామ్ అక్కడికి తీసుకెళ్ళి పిల్లలందరినీ డ్యాన్స్కి అయితే రెడీ చేస్తారనమాట. ఈరోజు అక్కడికి వెళ్ళిన తర్వాత డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేటువంటి అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. అప్పటి వరకు నాకు ఫీవర్ మొత్తం తగ్గిపోతే బాగుండు. ఫీవర్ హెవీగా ఉంది, నైట్ ఫంక్షన్ చలి పెడుతుందేమో అని ఆలోచిస్తున్నా. నేనంతా ఆలోచించలే, మా హస్బెండ్ బాగా ఆలోచిస్తా, బాగా చలి పెడుతుంది కదా ఎట్లా పోతాం ఎట్లా వస్తామని. ఏం కాదు పాపం మా వాడి ఫంక్షన్ రోజు పాపం అంత ఫీవర్ ఉన్నా కానీ మస్తు సపోర్ట్ చేశాడు. వాడి కోసం నాకు జ్వరం వచ్చినా కానీ పోవడంలో తప్పు.